తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Manchu కుటుంబంలో విభేదాలు తారాస్థాయిలో కొనసాగుతున్నాయి. మోహన్ బాబు, మనోజ్ వేర్వేరుగా పోలీసులను ఆశ్రయించారు. తన కుమారుడు నటుడు మనోజ్, అతడి భార్య మౌనికపై చర్యలు తీసుకోవాలని రాచకొండ కమిషనర్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. తన ప్రాణానికి, ఆస్తులకు రక్షణ కల్పించాలని ఫిర్యాదులో ఆయన పోలీసులను కోరారు. అసాంఘిక శక్తులుగా మారిన కొందరి నుంచి రక్షణ కల్పించాలని కోరారు. ఇక నేను జల్పల్లిలో 10 ఏళ్లుగా నివసిస్తున్న 4 నెలల కిందట తన చిన్న కొడుకు ఇల్లు వదిలి వెళ్లాడు. మనోజ్ కొందరు సంఘ వ్యతిరేకులతో కలిసి తన ఇంటి వద్ద కలవరం సృష్టించాడు. మనోజ్ తన 7 నెలల కుమార్తెను ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచిపెట్టాడు. మాదాపూర్లోని నా కార్యాలయంలోకి 30 మంది వ్యక్తులు చొరబడి సిబ్బందిని బెదిరించారు. మనోజ్, మౌనిక తన ఇంటిని అక్రమంగా ఆక్రమించుకుని ఉద్యోగులను బెదిరిస్తున్నారు. తన భద్రత, విలువైన వస్తువులు, ఆస్తుల విషయంలో భయపడుతున్నాను. నాకు హాని కలిగించే ఉద్దేశంతో వారున్నారు. నా నివాసాన్ని శాశ్వతంగా ఖాళీ చేయాలని బెదిరించారు. సంఘ విద్రోహులుగా మారి నా ఇంట్లో ఉన్న వారికి ప్రాణహాని కలిగిస్తున్నారు. చట్టవిరుద్ధంగా నా ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు వారిద్దరూ ప్లాన్ చేశారు. నేను 70 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్ని. మనోజ్, మౌనిక, అతడి సహచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నా భద్రత కోసం అదనపు సిబ్బందిని కేటాయించండి. నా ఇంట్లో ఎలాంటి భయం లేకుండా గడిపేందుకు రక్షణ కల్పించండి అని మోహన్ బాబు ఫిర్యాదులో కోరారు. ఇక మరోపక్క తనపై దాడి జరిగిందంటూ నటుడు manchu manoj పోలీసులను ఆశ్రయించారు. పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన మెడికల్ రిపోర్టును సమర్పించారు. ఇక తను ఆస్తుల కోసం ఎప్పుడూ పాకులాడలేదని క్లారిటీ ఇచ్చారు manchu manoj. తాను తన భార్య సొంత కాళ్ల మీద నిలబడుతున్నామని చెప్పారు. మోహన్ బాబు విద్యా సంస్థల్లో అక్రమాలు జరుగుతున్నాయని సంచలన ఆరోపణలు చేశారు. విద్యా సంస్థల్లోని బాధితులకు తాను అండగా ఉన్నా అని అన్నారు. బాధితుల పక్షాన నిలబడ్డందుకే తనపై తప్పుడు ఆరోపణలు చేశారని చెప్పారు. విష్ణు, అతని సహచరుడు వినయ్ మహేశ్వర్ దోపిడీకి మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులు గురవుతున్నారని అన్నారు. మరి ఆర్థిక అవకతవకలు, దోపిడీకి సంబంధించి తన వద్ద చాలా ఆధారాలు ఉన్నాయని చెప్పారు. తాను పైన చెప్పిన వాటిని అధికారులకు అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. కాగా మంచు ఫ్యామిలీలో విభేదాలు భగ్గుమనడం తెలుగు సినీ ఇండస్ట్రీతో పాటు అటు రాజకీయాల్లోనూ చర్చనీయాంశమైంది. కొడుకు manchu manoj మోహన్ బాబుపై, తండ్రి మోహన్ బాబు కొడుకు manchu manoj ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. మొత్తానికి ఈ మంచువారి వ్యవహారం తెలుగు పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. చూడాలి మరి మంచు ఫ్యామిలీలో చెలరేగిన మంట ఎప్పుడు చల్లారుతుందో.